Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం.
వచ్చిందండి మీ అల్లరి పిల్ల. అల్లరి ఎక్కువైపోయిందండి హాలిడేస్లో, అస్సలు తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాకిళ్ళ ముగ్గు అండి, క్లోజ్ చేసే ముగ్గు అనమాట. అది వాకిళ్ళు ముయ్యడం అంటారు కదా, ఆ ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడే టైం అయిపోతుంది. ఇంక లేచి త్వరగా ఇంకా క్లీన్ చేసేసుకొని మళ్ళీ మార్నింగ్ అంతా ఊడ్చేసి నీళ్ళు జల్లేసి ముగ్గు అయితే పెట్టేసేసుకుంటాను అనమాట. మీ అల్లరి పిల్ల వచ్చేసరికి ఏంటి మమ్మీ ఈ ముగ్గు, స్లీపింగ్ లైన్స్ స్టాండింగ్ లైన్స్.
మరి లేకపోతే ఏంటి friend, sleeping lines, standing lines, curve lines వేస్తుంది.
అమ్మో అది చూడండి ఫ్రెండ్స్ నన్ను ఎలా అంటుందో అసలు. ఆమె ఒక ముగ్గులో ఎన్ని అర్థాలు ఎతికిందో చూడండి. స్లీపింగ్ లైన్స్ అంట, స్టాండింగ్ లైన్స్ అంట, కర్వ్ లైన్స్ అంట. ఇవే కదా ఫ్రెండ్స్ మనం వేయాల్సిన ముగ్గులు. ఈ ముగ్గుల్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మీ అల్లరి పిల్ల చదువులోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఫైనల్లీ ముగ్గు అయిపోయాక ఇలా లైన్ అయితే గీసేసి పక్క ముగ్గులోకి అయితే గీసేస్తాం కదా. మీరు కూడా ఇలానే గీస్తారా, ఇంకా లైన్ అయితే ఫామ్ చేసేస్తారా లేదా చెప్పండి అబ్బా. ఇంకా నా ముగ్గు అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ముగ్గు వేసేసారా, ఇలా లైన్ గీసేసేసారా? ఈ లైన్ ఎందుకు గీస్తున్నావు మమ్మీ అని చెబుతుందండి. నాకైతే పెద్దగా తెలియదు, ఇలా గీస్తాను చిన్నప్పటి నుంచి అయితే నాకు గుర్తుంది. మీకు ఏమైనా తెలిస్తే మీరు ఒకసారి మెసేజ్ చేయండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.